కార్మికుల సమస్యలను పరిష్కారం చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం. కార్మికుల సమస్యలు పరిష్కారం, కార్మికుల ఐక్యత.
వెనక సైడ్ రావాలి, వెనక సైడ్ ఫోటో. ఆఫీస్.
ఓకే. వరకు, కార్మికుల సమస్యలు పరిష్కారం చేసేంత వరకు, భవన నిర్మాణ కార్మికుల క్లెయిమ్స్ అమలు చేసేంత వరకు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిఐటియు. ఈరోజు తెలంగాణ బిల్డింగ్ అదర్ కన్స్ట్రక్షన్ ఫెడరేషన్ CITU Adilabad జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డీసీఎల్ కార్యాలయం ముందర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మరి 346,000 కోట్ల రూపాయలను మరి ప్రైవేట్ కంపెనీలకు ఇప్పించడం జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. దాన్ని తిరిగి లేబరు ఏదైతే ఆఫీస్ ఉందో ఆ లేబర్ ఆఫీస్కు జమ చేయాలి, కార్మికుల ఖాతాల్లో వేయాలని చెప్పేసి ఉద్దేశపూర్వకంగానే అదేవిధంగా జీవో నంబర్ 12ను తీసుకొచ్చింది. ఆ జీవో నంబరు 12ని సవరించి మరి ఏదైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బుల్ని ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పకుండా కార్మిక ఖాతాల్లో వేయాలని చెప్పేసి అదే ఉద్దేశంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి అనేక సమస్యలు ఉన్నాయి. భవన నిర్మాణ కార్మికులు పనిచేస్తున్నటువంటి క్రమంలో వాళ్ళకు క్లెయిమ్స్ సంబంధించినటువంటి డబ్బుల్ని కూడా ఇవ్వడం లేదు. ఆ క్లెయిమ్స్లో ఉన్నటువంటి డబ్బుల్ని కూడా తక్షణమే కార్మికుల ఖాతాల్లో వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము. మరి ఏదైతే ఉన్నటువంటి కార్మికులు మన జిల్లాలో దాదాపుగా చాలామంది కార్మికులు రెన్యువల్ చేసుకోవాలనే పరిస్థితులు ఉన్నాయి. వారు ఏవైతే ఉన్నారో ఆ కార్మికుల్ని కూడా రెన్యువల్ చేయించాలని చెప్పేసి, ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మరి కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ఏవైతే ఉన్నటువంటి మరి క్లెయిమ్స్ సంబంధించినటువంటి 30,000 రూపాయలు అవి క్లెయిమ్కి సంబంధించినటువంటి డబ్బుల్ని కూడా తక్షణమే కార్మికుల ఖాతాల్లో ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క సమస్యలను పరిష్కారం చేయకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మన రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను.